ప్రేమిస్తే ఏమౌతుంది 5వ భాగం. 4వ భాగంలో ప్రమీల రమేష్ చేతిలో మోసపోతుంది. లలిత చేరదీస్తుంది. లలిత గతం తెలుసుకున్న ప్రమీల నిర్ఘాంతపోతుంది. చాలా బాధపడతారు ఇద్దరూ తమ భవిష్యత్తులు తలుచుకుని. కథ కొనసాగుతుంది. చాలా కాలం తరువాత తమ అభిమాన రచయిత్రి కవితాదేవి కలం నుండి వెలువడిన నవల ఒక ప్రముఖ పత్రికలో ధారావాహికంగా ప్రచురితమవబోతున్న సందర్భాన్ని పురస్కరించుకుని అభిమానులు పెద్ద ఎత్తున అభినందన సభ ఏర్పాటు చేశారు. ఆ రోజు సాయంత్రం జరగబోయే సభ కోసం దాదాపు 15 రోజులుగా భారీ ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. అభినందన సందేశాలను చదువుకుంటున్న కవితను ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు నారాయణరావు గారు. చూడు డాడీ, వీళ్ళకి నిజంగా మతిపోయింది. చాలా రోజులకి రాస్తే మటుకు అభినందన సభెందుకు చాదస్తం. కవితలో ఎప్పుడూ లేనంత ఉత్సాహం కనిపిస్తోంది. ఎన్నడూ చూడని నిండుదనం కనిపిస్తోంది. నాన్న కవి. ఏం డాడీ? ఆశ్చర్యంగా చూసింది కవిత. సాధారణంగా తనతో అతి ముఖ్య విషయం మాట్లాడే ముందే తండ్రి ఇలా పిలుస్తాడు. చెప్పండి డాడీ, కుతూహలంతో ముందుకు వంగింది కవిత. నీ నవల చదివాను. రమేష్ ప్రేమలో పడి మోసపోయి సమాజం చేత వెలివేయబడి తన జీవితాన్ని నాశనం చేసుకుంది ప్రమీల. బావకు మనసిచ్చి అతని ప్రేమను నిజమని నమ్మి అతను పెళ్లి చేసుకుని సుఖపడుతున్న తన జీవితాన్ని అడవిన కాచిన వెన్నెల చేసుకుని చేతులారా ఆహుతి చేసుకుంది పద్మ. అంతస్తుల్ని అర్హతని మరిచి ఆఫీసర్ వ్యామోహంలో పడి భంగపడి బజారు పాలైంది లలిత. ఏంట్రా? ప్రతి పాత్రలోనూ ప్రేమని, ప్రేమ ఔన్నత్యాన్ని అర్థం చేసుకోలేని అపరిపక్వతను చొప్పించి త్వరపడితే ముందు వెనకలా ఆలోచించకుండా కాలు జారితే తప్పించుకోలేని పరాజయాన్ని, తట్టుకోలేని పరిణామాలను ఎలా ఎదుర్కోవలసి వస్తుందో చక్కగా వర్ణించావు. కానీ కవి, పరిస్థితులు అందరినీ బానిసల్ని చేసి వాళ్ళ జీవితాల్ని ప్రేమకు ఆహుతి చేశావే, కేవలం పాత్రల చిత్రణ కోసమేనా? ఒకసారి మోడైపోతే జీవితం తిరిగి చిగురించకూడదా? ఒకసారి భగ్నమైందని ఇంకా జీవితానికి దుఃఖాంతమైన సొల్యూషన్ ఏదో చూపించాల్సిందేనా? నవలల్లో కథల్లో అయితే ఆ సొల్యూషన్ చదవటానికి బాగానే ఉంటాయి. అర్ధోక్తిగా ఆగిన నారాయణరావు గారి వంక అర్థవంతంగా చూసింది కవిత. అర్థమైంది డాడీ, అసలు మీ బాధేమిటో నాకు అర్థమైంది. ఆ క్యారెక్టర్స్ గురించి మీరెందుకు ఇంత బాధపడుతున్నారో, నన్నెందుకు సంజాయిషి అడుగుతున్నారో అర్థం చేసుకోలేని పసిదాన్ని కాదు. నవలకి న్యాయం చేయడానికి ఆయా క్యారెక్టర్స్ ఎన్నుకుని వాటికి సరైన ముగింపు చూపించాలనే కానీ మోడు చిగురించకూడదని కాదు. భగ్న జీవితానికి దుఃఖాంతమే సొల్యూషన్ అని కాదు. ప్రమీల, లలిత, పద్మ లాంటి వాళ్ళు సమాజంలో చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు.
అటువంటి వాళ్ళకి సరైన బాట చూపించేవాళ్ళు ఎప్పుడూ అండగా ఉండాలి. వాళ్ళ మనసుల్ని ఆలోచింపజేసి వికసింపజేసే ఆత్మీయుల సాన్నిధ్యం అవసరంగా కావాలి. కానీ అరుదుగా దొరుకుతుందది. నవల మొదలుపెట్టబోయే ముందు నువ్వు ఇచ్చిన సలహా ప్రకారమే రాశాను డాడీ. అటువంటి క్యారెక్టర్సు కళ్ల ముందే వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టు వాళ్ళ భవిష్యత్ని చిత్రించి పెడితే కొందరైనా ఆలోచనలకు తావిచ్చి ఊహాగానాలు పక్కకి నెట్టి అసలైన జీవితం అంటే తెలుసుకుంటారని ఆశ. అనుభవం వల్ల తెలుసుకోవటం వేరే సంగతి. అందరికీ తట్టుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించే ఆత్మస్థైర్యం, ధైర్యం ఉండకపోవచ్చు. కొందరిని సమాజం ఆ అవకాశం నుంచి దూరం చేయొచ్చు. చాలామంది జీవితాలు నాలా వడ్డించిన విస్తరి కాకపోవచ్చు. ఈ నవల అదృష్టవంతుల కోసం, స్వయంగా ఆలోచించుకుని జీవితాన్ని మంచి బాటకు మళ్లించుకునే వాళ్ల కోసం కాదు. కనీసం ఒక్కసారైనా అడుగు ముందుకు వెయ్యబోయే ముందు నా నవల చదివి క్షణమైనా ఆలోచించగలిగితే నా శ్రమకి తగ్గ ప్రతిఫలం అందినట్టవుతుంది. అయితే నీ పేరు అనాలోచితంగా ఒక డాఫర్కి వాడాను, క్షమించాలి డాడీ, ఉద్రేకంగా చెప్తున్న కవితని ఆపేక్షగా చూశారు నారాయణరావు గారు. అయితే నేను అదృష్టవంతుణ్ణే కవి, పేరుదేముంది, ఏదో పెట్టాలిగా, దానికి కాదు, అర్థం కానట్టు చూసింది కవిత. జీవితానికి సరైన దారి వెతుక్కోవటమే నీ రచన లక్ష్యమని తెలిసాక నా మనసిప్పుడు హాయిగా ఉంది. ఏదో చెప్పాలని చెప్పలేకపోతున్న తండ్రి వంక పరిశీలనగా చూసింది కవిత. నాన్న కవి, డాడీ, రామం నాతో అన్ని విషయాలు చెప్పాడు. క్షణం ఆగి కవిత మొహం ప్రసన్నంగా ఉండటం గమనించి ధైర్యాన్ని తెచ్చుకున్నారు. అదే డాక్టర్ కుమార్ గురించి చటుక్కున తలవాల్చేసింది కవిత. చూడు, ఎంత రచయిత్రివైనా ఎన్ని అర్హతలున్నా నిన్ను గౌరవించి నీకు న్యాయం చెయ్యగల అతని అండన నువ్వు అన్ని విధాలా శోభిస్తావమ్మా. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే, జరిపిస్తేనే తండ్రిగా నీకు న్యాయం చేసిన వాడినవుతాను. డాక్టర్ కుమార్ లేడు, అతనితో చాలాసేపు మాట్లాడాను. అన్ని విధాలా నీకు తగినవాడనిపించింది అతని మాటలు బట్టి. నువ్వంటే అభిమానమే కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా ఇష్టమని తెలుసుకున్నాను. అతనైతే నీకన్ని విధాలా బాగుంటుందని మన రామం కూడా అన్నాడు. అదీగాక అతను త్వరలో స్టేట్స్కు కూడా వెళ్ళబోతున్నాడు. వెళ్లేలోగా కనీసం సంబంధమైనా సెటిల్ చేసుకుంటే ఆత్రంగా అడుగుతున్న తండ్రికి సమాధానం చెప్పలేకపోయింది కవిత. గోపాల్ కేవలం ఆకర్షణతోనే తనని దగ్గరకు చేర్చుకున్నాడు. మాటలతోనే తనని ఆకట్టుకున్నాడు. అతని స్వార్థానికి తన బలహీనతను బలి తీసుకున్నాడు. ఇంత తెలుసుండి ఇంత రాసి ఎంతోమంది మనస్తత్వాలు తెలుసుకున్న తనే గుడ్డిగా మోసపోయింది. బలీయమైన ఆకర్షణని ప్రేమ అనుకుంది. బలం లేని బంధాలతో భవిష్యత్తుకి బంగారు బాట వేసుకుంది. అదే బలహీనతలో అదే బాటలో తను నడిచి ఉన్నట్టయితే తను సృష్టించిన పాత్రల్లా తను అనామకంగా మిగిలిపోయేది. విలువైన తన జీవితం ప్రశ్నార్థకంగా నిలిచిపోయి ఉండేది. గుండె నిండుగా ఊపిరి పీల్చుకుంది కవిత.
ఏమ్మా? రెట్టిస్తున్న తండ్రిని సిగ్గుతో చూసింది. పరిచయం కొద్దిదైనా డాక్టర్ కుమార్ భావాలు దాదాపు నా భావాలతో కలిసిపోయాయి డాడీ. స్త్రీ అంటే అతని దృష్టిలో ఉన్నతిని అర్థం చేసుకున్నాక. తడబడుతున్న కవిత పెదాల విరుపులో సమాధానం దొరికిపోయింది నారాయణరావు గారికి. Wish you best of luck baby, wish you all the best my dear child. Kavitha పాపిట్లో పదే పదే ముద్దులు పెట్టుకుంటున్న నారాయణరావు గారి కళ్ళు తొణికి బిందువులు అక్షింతలుగా జారాయి. సన్మాన వేదికకు తీసుకువెళ్ళటానికి అభిమానుల కారు గుమ్మంలో ఎదురుచూస్తోంది. అభిమానులు కవితాదేవి కోసం ఆతృతగా నిలబడి ఉన్నారు. అతి సాధారణంగా అలంకరించుకున్న కవిత కడిగిన ముత్యంలా ఉంది. ఆ కళ్ళల్లో ఎప్పుడూ లేని కాంతి ఉంది. ఆ బుగ్గల్లో ఎప్పుడూ లేని మెరుపుంది. ఆ పెదాల్లో అందమైన ఎరుపుంది. పరిపూర్ణ స్త్రీతత్వంలో నిండుగా హుందాగా వస్తున్న కవితని పసిపాపల గుండెలకి హత్తుకున్నారు నారాయణరావు గారు. సభకా తల్లి, నా తల్లి. మాటలు కరువైన ఆ పితృహృదయానికి ముందుగా నమస్కరించింది కవిత. మహారచయిత్రివిగా ఇలాగే ఎప్పుడూ ఎప్పుడూ ఉన్నత శిఖరం మీదే ఉండాలి. అంతేకాదు బేబీ, త్వరలోనే. నారాయణరావు గారి కళ్ళు ఆనందంతో వర్షిస్తుంటే ఇంకా మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కవిత. వెళ్ళిరానా డాడీ? వెళ్ళిరామ్మా, నేను రామం ఆఫీస్ నుంచి అరగంటలో వస్తాం. చూడు, ఇందాక డాక్టర్ కుమార్తో అన్ని విషయాలు మాట్లాడాను. వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగాలేదట. ఎలాగో వచ్చాడు కనుక రేపే అన్ని విషయాలు మాట్లాడుకుంటే ఎంత త్వరలో అయితే అంత మంచిదన్నాడు. చూడమ్మా, వెళ్లే ముందు మన గెస్ట్ హౌస్కి వెళ్ళి అతన్ని కూడా నీతో తీసుకువెళ్ళు. మాతో అయితే ఆలస్యం అవుతుంది. చిన్నగా తలూపింది కవిత. గెస్ట్ హౌస్ సమీపిస్తుంటే కాళ్ళు తడబడుతున్నాయి. గుండె లయ తప్పుతోంది. మనసు వశం తప్పుతున్నట్టుంది. నారాయణరావు గారి టెలిగ్రామ్ చూసుకుని గ్రీటింగ్స్ అందివ్వటానికి స్వయంగా వచ్చాడు డాక్టర్ కుమార్. కవిత అభిమాన రచయిత్రి అయినా సాధారణంగా అభినందన సభ సన్మాన సభగా ముగుస్తుంది కనుక, సన్నాహాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి కనుక ఆ ఉత్సవాన్ని కుమార్ కూడా కళ్ళారా చూడాలని, ఆవిడ ఉన్నతిని ఔన్నత్యాన్ని స్వయంగా చూసిన అతని గుండెల్లో కవిత స్థానానికి న్యాయమైన చోటు దొరుకుతుందని, కవిత వ్యక్తిత్వానికి న్యాయం జరుగుతుందని నారాయణరావు గారి ఆరాటం. కవిత పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. కర్టెన్ మందంగా కదులుతుంటే అప్రయత్నంగా ఆగిపోయింది కవిత. ఏమైనా అదృష్టమంటే నీదేరా. కవిత లాంటి అమ్మాయి భార్యగా దొరకటానికి నువ్వు పెట్టి పుట్టావు. ఎంత తరిగించినా తరగని ఆస్తి, అప్సరసల్ని తలదన్నే అందం, అన్నింటినీ మించి రచయిత్రిగా కీర్తి. సమాధానంగా విరగబడి నవ్వాడు డాక్టర్ కుమార్. అన్నీ ఉన్నాయి, ఉండాల్సింది తప్ప. వేసిన అడుగు వేసినట్టే ఉండిపోయింది కవిత. బలవంతంగా నిలదొక్కుకోవటానికి ప్రయత్నించిన కవిత మెదడు స్తంభించినట్లయింది.
ఏమిట్రా నీ బొందా? చనువుగా అంటున్న స్నేహితుడు వీపు మీద విలాసంగా కొట్టాడు Kumar. Character boy, character. Kumar నవ్వు కవిత గుండెల్లో అగ్నిపర్వతానికి అంటుకుంది. కవిత మేధస్సును కార్చిచ్చులా చుట్టుకుంది. నీ తలకాయ్! తేలిగ్గా అంటున్న స్నేహితుడు భుజాన్ని బలంగా పట్టుకున్నాడు కుమార్. నిజంరా, ఉండాల్సిందే లేదు. మొన్నటిదాకా నేను విన్నంతలో ఆ గోపాల్గాడితో ప్రేమ కలాపాలు సాగించిందా? నా కళ్ళ ఎదురుగానే నవల వంకతో లాడ్జీలో చేరి ఆ రామంగాడిని పక్కన పెట్టుకుందా? నాకు తెలిసినంతవరకే. ఒరే, కవిత నలిగిన పువ్వురా, కుక్క ముట్టిన కుండ. అటువంటి దాన్ని పెళ్లాడాలంటే ఎంత ధైర్యం కావాలో తెలుసా? ఎందుకు చేసుకుంటున్నానో తెలుసా? ఆవిడ మీద ప్రేమ అభిమానము ఏడ్చి కాదు, అంత డబ్బును చూస్తూ చూస్తూ వదులుకోలేక, ఆవిడ కీర్తి నాకు అంటకపోదన్న స్వార్థాన్ని జయించలేక. ఇంకా సంసారం చేయటమంటావా? మనం మట్టుకు పవిత్రంగా ఉండేడ్చామా? మనసును చంపుకుంటాను. అవసరానికి అంగట్లో అందాన్ని కొనటం లేదు. అలాగే. ఎంతోసేపటికి జీవోత్సవం లాంటి కవితతో బరువుగా కదిలింది అభిమానుల కారు. ఆడిటోరియం శాస్త్రీయ సంగీతంతో హోరెత్తిపోతోంది. సన్మాన వేదికగా మారిపోయిన అభినందన వేదిక సన్నాయి నొక్కులతో మంగళప్రదంగా మోగుతోంది. పండితుల వేదఘోషతో, అభిమానుల సుమాభిషేకాలతో అభిమాన వెల్లువలో నిండా మునిగిన కవిత వేదిక మీదికి అడుగు పెట్టగానే పెద్ద పెట్టున హర్షధ్వానాలు మోగాయి. అవి ఎంతోసేపటికి ఆగాయి. సదస్సును ఎందరో మహారచయితలు, పండితులు అలంకరించి ఉన్నారు. సభలో అశేష జనం ఆత్రంగా, అభిమానంగా తమ అభిమాన రచయితని చూడటంతో లీనమైపోయారు. వేదఘోషతో మొదలైన సదస్సు అఖండ సన్మానంతో తన అభిమానాన్ని పూర్తిగా సగర్వంగా వ్యక్తం చేసుకుంది. 4 గంటలు 4 క్షణాలుగా గడిచిపోయాయి. అయినా అభిమానులు తామెదురు చూసే అమూల్య క్షణాల కోసం ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ఆత్రంగా ఆపేక్షతో ఎదురు చూస్తున్నారు. ఆ క్షణాలు రానే వచ్చాయి. సభాధ్యక్షులు లేచి చెప్తున్నారు, కవిత మహారచయిత్రి, ఆవిడికింకా సన్మానాలు, అభినందన సభలు జరపటం ఆవిడ ఉన్నతిని తక్కువ చేసినట్టు అవుతుందని నా అభిప్రాయం. అంటే సన్మానాలు అందుకునే స్టేజిని ఆవిడెప్పుడో దాటిపోయిందని నా నమ్మకం. కొండంత దేవుడికి కొండంత పత్రిని సమర్పించలేమంటూనే అభిమానులు కొండంత పత్రిని సమర్పించారు. అపూర్వమైన ఈనాటి సన్మాన సభ సాహితీ లోకంలోనే కలికితురాయిగా కలకాలం వెలుగుతుంది. అందరూ ఆతృతగా ఎదురుచూసే అంశం వచ్చింది. మీ అభిమాన రచయిత్రి తమకు జరిగిన అఖండ సన్మానానికి, మీరు చూపిన అనన్య అభిమానానికి సమాధానం చెప్పుకునే స్థితిలో లేమంటున్నారు. పెల్లుబికే ఆనందాన్ని అణుచుకోలేకపోవచ్చు. అయినా వారు ఇటీవల రాసిన నవల గురించి, ఆ పాత్రల గురించి అభిమానులకు చెప్పాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. అందరి హర్షధ్వానాల మధ్య లేచి నిలబడింది కవిత.
లేవలేక లేచింది. లేచి నిలదొక్కుకుంది. జరిగిందంతా కలలా తనకు సంబంధం లేనట్టుంది. తనకు సంబంధించినదంతా మిథ్యగా హాస్యాస్పదంగా అనిపిస్తోంది. ఒక ప్రాణం లేని బొమ్మకు పిచ్చివాళ్లు చేసిన ఆర్భాటంగా అనిపిస్తోంది. అప్పుడే కళ్ళు తెరిచినట్టు చూసిన కవిత కళ్లకు పరిసరాలన్నీ అస్పష్టంగా మసగ్గా కనిపిస్తుంటే మనసుకు పట్టిన మబ్బు గుండెల్లో వర్షిస్తూ కళ్లను కమ్ముకుంది. సభంతా అలికేసినట్టుంది. మైకిని బలంగా పట్టుకుని అతి ప్రయత్నం మీద మాట్లాడాలని, ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది. జరిగిన తతంగమంతా తామరాకు మీద నీటి బొట్టులా తన కంటనట్టుంది. విరాగి మీద సుమాభిషేకంలా ఉంది. పెదాలు విడనంటుంటే క్షణం కళ్ళు మూసుకుంది కవిత. స్తంభించిన మస్తిష్కాన్ని తొలుస్తూ తను సృష్టించిన పాత్రలు నవ్వుతున్నాయి. ప్రమీల, రమేష్, పద్మ, సత్యమూర్తి, లలిత. ఆఫీసర్ భయంకరంగా నవ్వుతున్నారు. ఎగతాళిగా కవ్విస్తున్నారు. బలవంతాన నిగ్రహించుకున్న కవిత కళ్ళు ఎంతో ప్రయత్నం మీద విచ్చుకున్నాయి. శూన్యంలోకి చొచ్చుకుపోయాయి. అక్కడే గోపాల్ కనిపిస్తున్నాడు. తన వ్యక్తిత్వాన్ని హీనపరుస్తున్నట్లు చూస్తున్నాడు. ఆ పక్క నుంచి కుమార్ వస్తున్నాడు. తన నమ్మకాన్ని సమాధిని చేయటానికి, తన మేధస్సును మసి చేయటానికి, ఈ జీవోత్సవానికి సజీవ సమాధి కట్టటానికి. వణికిపోతున్న కవిత చేతిలో మైక్ పట్టు తప్పింది. స్వాధీనం తప్పుతున్న మాటలు కూడబలుక్కుని నిస్సత్తువతో ఒరిగిపోతూ అస్పష్టంగా గొణుక్కుంది. ప్రేమ గుడ్డిది, ప్రేమ గుడ్డిది. సమాప్తం. ప్రేమిస్తే ఏమౌతుంది నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.